నమస్తే. కుండలిని మూల శక్తి ఛానల్ తరపున స్వాగతం. ఈరోజు క్విజ్ నెంబర్ 25లో ముక్తహస్త మేరుదండ, పశ్చిమ నమస్కార, పశ్చిమోత్థాన, పాద అంగుష్ట మొదలైన ఆసనాల గురించి తెలుసుకుందాం. ప్రశ్న 1. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ ముక్తహస్త మేరుదండ ఆసనము, బి హస్త సంచలన ఆసనము, సి పూర్ణనావ ఆసన, డి మేరుదండ ఆసనము. ప్రశ్న 2. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ తడ ఆసనము, బి గోముఖ ఆసనము, సి పశ్చిమ నమస్కార ఆసనము, డి వృక్ష ఆసనము. ప్రశ్న 3. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ వీరభద్ర ఆసనము, బి పశ్చిమ నమస్కార ఆసనము, సి త్రికోణ ఆసనము, డి తడ ఆసనము.
ప్రశ్న 4. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ ఉత్తాన ఆసనము, బి అధోముఖ శ్వాన ఆసనము, సి పాదహస్త ఆసనము, డి పశ్చిమ నమస్కార ఆసనము. ప్రశ్న 5. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ పశ్చిమోత్తాన ఆసనము, బి జానుశీర్ష ఆసనము, సి మహాబంధ ఆసనము, డి సూప్త కటిచక్ర ఆసనము. ప్రశ్న 6. ఈ ఆసనం పేరు ఏమిటి? ఏ కుక్కుట ఆసనము, బి పద్మ ఆసనము, సి బక ఆసనము, డి పాద అంగుష్ట ఆసనము.